అన్నా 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 అన్నా
వెనకరా వెనక తమ్ముడు వెనకరా.
అన్నా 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 ఒక్క నిమిషం అన్నా.
ఇట్లా తిరుగు.
Okay sir.
నీటి కనబడుతుంది.
Okay sir. Open చేయండి సార్. సార్ అది ఓపెన్ చేయండి సార్. అది బాక్స్ ఓపెన్ చేయండి సార్.
బాక్స్ ఓపెన్ చేయండి.
Okay sir. Okay sir.
దీనికి గొంతులో ఇది కాకుండా.
Okay sir.
Kurnool పట్టణంలో బాగా ట్రాఫిక్ సమస్యలు ఎక్కువ ఉండటం వల్ల అది కంట్రోల్ చేయడానికి, ట్రాఫిక్ని బాగా నియంత్రించడానికి ఒక రెండు నెలల నుంచి రకరకాల స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా బళ్ళారి చౌరస్తాలో ముందరే ఫ్రీ లెఫ్ట్ కోసం డిజిగ్నేటెడ్గా స్టాపర్స్ పెట్టి ట్రాఫిక్ డైవర్ట్ చేయడం జరిగింది. అలానే దానిలో భాగంగా ఇప్పుడు పద్నాలుగు వెహికల్స్కి సిటీని సిక్స్ సెక్టర్స్ కింద డివైడ్ చేసి పద్నాలుగు వెహికల్స్కి ఇప్పుడు ట్రాఫిక్ సైరన్స్ అమర్చడం జరిగింది. టూ వీలర్ వెహికల్స్కి ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా ఇవన్నీ ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. అట్లాగనే డ్యూటీలో ఉన్న మెన్కి రేడియం జాకెట్స్, ఇంకొకటి ట్రాఫిక్ డ్యూటీలో ఉన్న మెన్ అందరూ ఈ పొగ కాలుష్యం ఉన్న దగ్గర ఎక్కువసేపు డ్యూటీ చేస్తారు కాబట్టి వాళ్ళందరికీ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఈ కాలుష్యం నుంచి వాళ్ళు బయటపడటం కోసం బెల్లం కూడా కేజీ బెల్లం ఒక్కొక్కళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.